రక్షణ మాధుర్యము, రక్షణ మాధుర్యము, రక్షణ మాధుర్యము.
శ్రద్ధగా దేవుని వాక్యాన్ని ఆలకిద్దాం. Book of Joel 2nd chapter 12 to 14 verses వరకు ఈరోజు బైబిల్ రీడింగ్గా చదువుకోవడం జరిగింది. యోవేలు గ్రంథం 2వ అధ్యాయము 12 నుంచి 14 వచనాలు ఈరోజు ధ్యాన భాగం. ఇక్కడ యోవేలు గురించి మనం ఆలోచన చేస్తే బైబిల్ మొత్తం మీద 14 మంది యోవేలు అనేటువంటి నామకరణం కలిగిన వారు ఉన్నారు. అయితే ఈయన ఎవరు అంటే ఇతని తండ్రి పెతూయేలు అన్నమాట. పెతూయేలు కుమారుడు యోవేలు. పెతూయేలు అనగా దేవుని చేత ప్రేరేపణ పొందినటువంటి వాడు. మరి యోవేలు అంటే అర్థం ఏమిటి? యెహోవాయే దేవుడు. ఏల్ హెబ్రూ భాషలో ఏల్ అనగా తెలుగు అర్థం దేవుడు. యోవేల్, యహ్వే వేలు, యెహోవాయే దేవుడు అనేటువంటి అర్థం. క్రీస్తు పూర్వం 835 నుంచి 796 మధ్య ఈ పుస్తకం రాసి ఉండవచ్చని బైబిల్ పండితుల అభిప్రాయం. ప్రియులరా, ఇతను one of the minor prophet, అంటే చిన్న ప్రవక్తలని పిలువబడిన వారిలో ఈయన ఒకడు యోవేలు. ఇతను ఆమోసుకి సమకాలికుడుగా పనిచేశాడు. అదేవిధంగా ఎలీషా ప్రవక్త కూడా సమకాలికుడు అని ఇతని గురించి తెలియచేస్తూ ఉంటారు. అయితే ఇతను చెప్పిన మాటలు చాలా జాగ్రత్తగా ఆలోచించాలి. యోవేలు ఏం పలుకుతున్నాడు ఇక్కడ? దేవుడు ఇశ్రాయేలీయులను ప్రేమించినంతగా వేరెవ్వరినీ ప్రేమించలేదు. వాస్తవమే అది. అంటే అంతగా ఇజ్రాయేలును దేవుడు ప్రేమించాడు. అసలు చెప్పాలి అంటే యేసుక్రీస్తు శిలువ రక్తము చిందించింది ఇశ్రాయేలుల కొరకే. మరి అదేంటండి మన గురించి చెప్తున్నారు, మనకు ఆపాదిస్తున్నారు అంటారేమో. ఆయన శిలువ విషయంలో వారిని రక్షించుటకే శిలువలో ప్రాణం పెట్టాడు. అయితే ఇజ్రాయేలీలు తృణీకరించుట వలన మనకు రక్షణ వచ్చింది. హల్లెలూయా. అన్యులుగా ఉండి మనము రక్షింపబడాలి అంటానికి యేసుక్రీస్తు శిలువ రక్తం ఉపయోగపడింది. సో మనలను కూడా లెక్కింపజాలని గొప్ప సమూహముగా దేవుడు రక్షిస్తున్నాడు. హల్లెలూయా. యోవేలు తెలియచేస్తున్నటువంటి మాట ఇదే. అయితే రక్షింపబడుతున్నారు, కొంతకాలము భక్తి చేస్తున్నారు, ఓకే. ఆ తర్వాత ఏమైపోతున్నారో తెలుసా? మత్తులైపోతున్నారు, సోమరులైపోతున్నారు. దేవునికి దుఃఖం కలిగించేటువంటి విషయం ఇదేనండి.
ఆ మత్తులుగా ఉన్న వారిని దేవుడు మేలుకొలుపుతున్నట్లుగా ఈ మాటల యొక్క అర్థము. యోవేలు గ్రంథం 2:12-14 అదే తెలియచేస్తుంది. మేలుకొలుపు. ఎవరు మేలుకొలుపుతున్నారు? దేవుడు మేలుకొలుపుతున్నాడు. రక్షింపబడిన క్రొత్తలో ఎలా ఉన్నావు? కొంతకాలం ఎలా జీవించావు? కానీ ఇప్పుడు మత్తులుగా ఉన్నావేమో, నిద్రమత్తులో ఉన్నావేమో. దేవుడు మేల్కొల్పాల్సి వస్తుంది. సంవత్సరం వెళ్ళిపోతుంది, సంవత్సరం తర్వాత సంవత్సరం గతించిపోతున్నాయి, ఇంకా మత్తును విడిచిపెట్టవా? ఈరోజు ఈ 3 వచనాల నుంచి ఒక అంశాన్ని మీకు ఇవ్వాలనుకుంటున్నాను. Today topic of the message, God's rousing. God's rousing. ఈరోజు వాక్యం యొక్క అంశము దేవుని మేల్కొలుపు. దేవుని మేల్కొలుపు. మత్తును విడిచి రండి అని మాట్లాడుతున్నాడు పిల్లలు. చూద్దాం, అదే జోయల్ బుక్ 1:5 చదువుకుందాం. యోవేలు గ్రంథము మొదటి అధ్యాయము 5వ వచనాన్ని చదువుకుందామా?
మత్తులారా, మేలుకొని కన్నీరు విడువుడి. ద్రాక్షారసపానము చేయువారలారా, రోదనము చేయుడి. క్రొత్త ద్రాక్షారసము మీ నోటికి రాకుండా నాశమాయెను.
చూస్తున్నారా? మత్తులారా మేల్కోండి, కన్నీరు విడవండి. మొదటి అధ్యాయంలో రాయబడినటువంటి మాట, దాన్ని రిపీట్ మనం చూస్తున్నాం. ఎందుకంటున్నారు? చాలామంది పాపమును విడిచిపెట్టేశాము అని బానే కొంతకాలము బానే ఉండి మరలా తప్పు చేస్తూ దానికి అలవాటు పడిపోతున్నారు. చెయ్యకూడనిది అని తెలిసి కూడా దాన్నే పదే పదే చేస్తున్నారు. మత్తులో ఉన్నారు వాళ్ళు. ఏం కాదులే, మేల్కొనండి, కన్నీరు విడవండి. కొంతమంది ఎన్ని సంవత్సరాలు వాళ్ళ జీవితంలో తరిగిపోయినా ఇంకా నా వయసు చిన్నదేగా, నేనెంతండి, నేనెంత వయసు చిన్నదే. నువ్వు రక్షింపబడిన నాటి నుండి ఎన్ని సంవత్సరాలు అయిపోయిందో అర్థం చేసుకోవాలి. కొన్ని సంవత్సరాల క్రితం యునైటెడ్ స్టేట్స్ ఆఫ్ అమెరికాలో ఒక సంఘటన జరిగింది. ఒక 20 ఏళ్ల కుర్రోడు, 20 years man, very young man అనమాట. అతని పేరు జీన్ టిప్స్. జీన్ టిప్స్ అనేటువంటి 20 ఏళ్ల కుర్రోడు కారులో వెళుతూ యాక్సిడెంట్ అయింది. అన్కాన్షియస్ అయిపోయాడు, కోమాలోకి వెళ్ళిపోయాడు. 20 ఏళ్ల కుర్రోడు 8 సంవత్సరాలు కోమాలో ఉన్నాడు. 8 సంవత్సరాల తర్వాత మేల్కొని ఏమంటున్నాడంటే, నాకేంటో ఇంకా మీరు అనుకుంటున్నట్టు 28 సంవత్సరాలు నాకు అనుకుంటున్నారు, కానీ 20 ఏళ్ళలాగానే ఉంది. నా గర్ల్ ఫ్రెండ్కి పెళ్ళైపోయి పిల్లలు పుట్టేశారు, వియత్నాం యుద్ధం కూడా ముగిసిపోయింది, నాకేంటో ఇంకా 20 ఏళ్ళలాగానే ఉంది అనేటువంటి ఫీల్ అయ్యి మాట్లాడుతున్నాడు.
సంవత్సరాలు జరిగిపోతున్నాయి, కొంతమంది ఇంకా చీమ కుట్టినట్లు కూడా లేరండి. అందుకే అంటున్నాడు, మత్తులారా మేలుకోండి. నీకంత విచిత్రంగా కనిపించవచ్చు. ఆ కుర్రోడు అంటున్నాడు, అందరి దృష్టిలో నేను 28 సంవత్సరాల వాడినో, కానీ నాకేంటో మాత్రం 20 సంవత్సరాలు అనిపిస్తుంది. అంటే ఏంటి? ఆ 8 సంవత్సరాలు కునుకులో ఉన్నాడు, అన్కాన్షియస్. ఈ రోజుల్లో చాలామంది బ్రతికున్నామన్న పేరు కానీ కునుకులో ఉన్నారు, మత్తులో ఉన్నారు. దేవుని సంఘం మత్తులో ఉండకూడదు, దేవుని ప్రజలు కునుకులో ఉండకూడదు. ఆధ్యాత్మిక మెలకువ కలిగి జీవించాలి. ఈ వాక్యం యొక్క అర్థం అండి అది. దేవుడు మేలుకొలుపుతున్నాడు. ఉపోద్ఘాతంలోకి వచ్చినాను, మీకు చెప్పాలని ఆశపడుతున్నాను. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 15వ అధ్యాయం 33, 34 వచనాలు చదువుకుందామా? Book of First Corinthians chapter 15 verses 33 and 34.
కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 15వ అధ్యాయము 33, 34 వచనములు. మోసపోకుడి, దుష్ట సాంగత్యము మంచి నడవడిని చెరుపును.
Yeah,
నీతి ప్రవర్తన గలవారై మేల్కొని పాపము చేయకుడి. దేవుని గూర్చిన జ్ఞానము కొందరికి లేదు. మీకు సిగ్గు కలుగుటకై ఇట్లు చెప్పుచున్నాను.
చూస్తున్నారా? దేవుని గూర్చిన జ్ఞానం కొందరికి లేదండి. నీతి విషయమై నీతి ప్రవర్తన గలవారై మేల్కోండి. దేవుడు మేలుకొలుపుతున్నాడండి. పాపము చెయ్యకుడి. మేలుకొలుపు ఇదంతా కూడా అంటున్నాడు. దైవ జ్ఞానము తెలిసి ఉండి కూడా అజ్ఞానిలాగా మీరు పాపము చేయకుడి, నీతి ప్రవర్తన గలవారై మేల్కోండి. కొంతమందికి గాడ్స్ ఎక్సైట్మెంట్ అవసరం లేదండి, ఓన్లీ గ్లోబల్ ఎంటర్టైన్మెంట్ ఉంటే చాలన్నట్లుగా ప్రవర్తిస్తారు. దేవుని ప్రేరణ ప్రేరేపణ కోరుకోవాలి తప్ప ఈ గ్లోబల్ ఎంటర్టైన్మెంట్ ఉంటే నాకు చాలనుకుంటే ఎలాగండి? దేవుడు అంటున్నాడు, మత్తులారా మీరు మేలుకోండి, కన్నీరు విడవండి. మత్తులో ఉన్నటువంటి అనేకులను దేవుడు నిద్ర నుండి మేలుకొలుపుతున్నాడు. ఎలా పిలుస్తున్నాడో చూడాలి మనం. ఎలాంటి మేలుకొలుపు అది, ఎలాంటి పిలుపు ప్రియులారా. దేవుని మేలుకొలుపు అంటే ఎలాగుంటుంది? ఒక వ్యక్తిని మరొక వ్యక్తి మేలుకొలిపితే ఒక రకంగా ఉంటుంది. దేవుడు వ్యక్తిని, మనిషిని మేలుకొలిపితే అది ఎలాంటి పిలుపు అయి ఉంటుంది? God's rousing. మూడు విధాలుగా దేవుడు పిలుస్తూ ఉన్నాడు ప్రియులారా, మేలుకొలుపుతున్నాడు దేవుడు.
చూద్దామా? Come to our text, book of Joel chapter 2 verse 12 verse 13 నేను చదువుతున్నాను, జాగ్రత్తగా ఆలకించండి. మీ దేవుడైన యెహోవా కరుణా వాత్సల్యములు గలవాడును, శాంతమూర్తియు అత్యంత కృప గలవాడునయ్యుండి. చూస్తున్నారా? మీ దేవుడైన యెహోవా కరుణావాత్సల్యములు గలవాడు, శాంతమూర్తి, అత్యంత కృప గలవాడునయ్యుండి. దేవుని మేలుకొలుపు ఎటువంటిదంటే పిల్లరా, first of all it's a gracious call. కృపాభరితమైనటువంటి పిలుపుతో పిలుస్తున్నాడండి. కృపాభరితమైన పిలుపు, it's a gracious call. ఆయన కోపిస్తే మనిషి ఎవరు బ్రతకలేరండి భూమి మీద. అటువంటిది ఆయన ఉగ్రత చూపిస్తే మసి బూడిదే. ఆయన అత్యంత కృపగలవాడు. యోవేలు ప్రకటించినటువంటి యూదా జనాంగం అత్యంత దుర్మార్గముగా ఉన్నారు. యూదులు వారి విగ్రహారాధనలో మునిగిపోయి ఉన్నారు. దేవుడు వారిని కృపతో పిలుస్తున్నాడు. దేవునికి ఇష్టం లేని పని చేసినా సరే దేవుడు వారి పట్ల కరుణ వాత్సల్యతను చూపిస్తున్నాడు, శాంతమూర్తిగా వ్యవహరిస్తున్నాడు, అత్యంత కృప కలిగిన వాడుగా పిలుస్తున్నాడు. మీరు మత్తుని విడిచి మేలుకొలండి. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆలోచించండి. లైక్ that మనము కూడా పశ్చాత్తాప పడితే, మనము కూడా దుర్మార్గాన్ని విడిచిపెడితే మనలను కూడా దేవుడు క్షమించుటకు సిద్ధంగా ఉన్నాడు. హల్లెలూయా. పశ్చాత్తాప పడాలి, మేల్కొనాలి. ఎంతకాలం ఆ రొచ్చులోనే, ఆ పాపములోనే, ఆ సాతాను ఉచ్చులోనే జీవిస్తారు? కాలం గడిచిపోతుంది. గమ్యం తెలియకుండా ప్రయాణిస్తున్నావేమో. దేవుడు నిన్ను మేలుకొలుపుతున్నాడు. It's a gracious call. కృపాభరితమైనటువంటి పిలుపుతో నిన్ను పిలుస్తున్నాడు. కారణం, ఆయన కరుణావాత్సల్య సంపన్నుడు, శాంతమూర్తి, అత్యంత కృప కలిగిన వాడు. కృప గలవాడు అనేటువంటి మాట అర్థం చేసుకున్నారా? డబ్బు గలవాడు అంటారు. అంటే డబ్బు అతంది, అతని దగ్గర ఉంది. కృప గలవాడు దేవుడు, కృపా సత్య సంపూర్ణుడు. అంత కృప ఆయన దగ్గర ఉంది, అత్యంత. Book of Galatians chapter 1 verse 15. గలతీలకు రాసిన పత్రిక మొదటి అధ్యాయము 15 వచనం చదువుదాం. గలేషియన్స్ 1:15.
అయినను తల్లి గర్భమునందు పడినది మొదలుకొని నన్ను ప్రత్యేకపరచి తన కృపచేత నన్ను పిలిచిన దేవుడు నేను అన్యజనులలో తన కుమారుని ప్రకటింపవలనని.
చాలు. తల్లి గర్భము నుండి పడినది మొదలుకునే ప్రత్యేకపరిచి పిలుచుకున్నాడు, తన కృపతో పిలుచుకున్నాడు.
మీరేంటి, నేనేంటి, ఎవరైనా సరే దేవుడు తన కృపతో పిలిచాడు. పౌలు వలె మనము పుట్టిన అనేక సంవత్సరాల తరువాత దేవుడు తన కృపతో పిలుచుకున్నాడు. హల్లెలూయా. ఇక్కడ పౌలు భక్తుడు అదే చెప్తున్నాడు. ఎప్పుడో మనల్ని ప్రత్యేకపరుచుకున్నాడు, తన కృపతో మనల్ని పిలుచుకుంటున్నాడు. మత్తుని విడిచిపెట్టుండి, అజ్ఞానులాగా లోకానుసారంగా విచ్చలవిడిగా తిరగటం ఆపండి, గ్లోబల్ ఎంటర్టైన్మెంట్ కోసం వెంపర్లాడటం మానండి. దేవుడు అత్యంత కృపగలవాడు కాబట్టి కృపాభరితమైనటువంటి పిలుపుతో పిలుస్తున్నాడండి. ఆయన మన మీద జాలిపడు దేవుడుగా ఉన్నాడు. దయగల వారిపై దయ చూపించును, కఠినుల ఎడల వికటము చూపును, గర్విష్ఠుల యొక్క గర్వమునణచి, గర్విష్ఠుల యొక్క గర్వమునణచి, సర్వము నెరిగిన సర్వాధికారి, సర్వము నెరిగిన సర్వాధికారి, యెహోవా నా బలమా, యథార్థమైనది నీ మార్గం, పరిపూర్ణమైనది నీ మార్గం. దయగల వారిపై దయ చూపిస్తాడు. ఆయన కృపాభరితమైనటువంటి పిలుపుతో మనల్ని మేలుకొలుపుతున్నాడు. మత్తును విడిచిపెట్టు, నిద్ర నుండి మేలుకో అనేటువంటి మాట. గర్వంగా మాట్లాడవద్దు, నాకేంట్లే అని మాట్లాడొద్దు. దయచేసి అలా ప్రవర్తన ఉంటే మార్చుకో. ఆయన కృపతో పిలుస్తున్నాడు. మత్తు వదులుము. ఆధ్యాత్మిక మెలకువ ఉండాలి. ప్రార్థనలో పడిపోతున్నావు, నిద్ర మత్తుతో తూలిపోతున్నావు, చేస్తా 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 అంటే మోకరించట్లేదు, ప్రార్థించుటలేదు, మత్తులో ఉన్నావు. అది ఏ మత్తో నీకే తెలుసు. ఆయన కృపతో పిలుస్తున్నాడు. It's a gracious call. తల్లి గర్భము నుండి పడినది మొదలుకుని ఆయన ప్రత్యేక పరిచేశాడు, తన కృపతో పిలుస్తున్నాడు. It's a gracious call. Secondly, రెండవదిగా మనం చూద్దాం. Come to our text book of Joel, second chapter verse 14th and 12th కూడా చదువుతాను, జాగ్రత్త. 2:14 చదువుతున్నాను. ఒకవేళ ఆయన మనస్సు త్రిప్పుకుని పశ్చాత్తాపపడి మీ దేవుడైన యెహోవాకు తగిన నైవేద్యమును పానార్పణమును మీకు దీవెనగా అనుగ్రహించును. 12వ వచనం చదువుతున్నాను. ఇప్పుడైనను మీరు ఉపవాసం ఉండి కన్నీరు విడుచుచు దుఃఖించుచు మనఃపూర్వకంగా నా యొద్దకు రండి. Turn heart, fasting, weeping and mourning. మనఃపూర్వకంగా తిరిగి నా యొద్దకు రండి. మేల్కొంటారా అని అడగట్లేదు ఇక్కడ, మేల్కోండి. ఏంటంటే ఇది ఆజ్ఞాపిస్తున్నాడు, ఆజ్ఞాపిస్తున్నాడు. ఇకనైనా మేలుకుంటారా అని ప్రశ్నించట్లేదు, మేల్కొనండి, మనఃపూర్వకంగా తిరిగి నా యొద్దకు రండి, ఆజ్ఞాపూరితంగా పిలుస్తున్నాడు. Secondly, it's a governable call. It's a governable call. ఇది ఒక ఆజ్ఞాపూరితమైనటువంటి పిలుపు అండి, ఆజ్ఞాపిస్తున్నట్లుగా. ఎందుకంటే ఖచ్చితంగా ఆయన చెప్పింది చేస్తేనే మనకి మనుగడ ఉందండి. దేవుని వాక్యం ప్రకారం జీవిస్తేనే మనకి జీవితం ఉంటుందండి సరిగా, లేకపోతే కష్టం. యూదావారిని మేల్కొంటారని అడగలేదండి ఆయన, మేల్కొనుమో అని చెప్పాడంతే. ఇక చాలు, ఆ పాత రోత జీవితం చాలు, మేల్కో. ఎలా? మనస్సు త్రిప్పుకొని ఉపవాసముండి దుఃఖిస్తూ ఏడుపుతో రోదనలతో. మనం అలా చేస్తున్నామా? చెయ్యాలి అనుకుంటున్నాం అంతే. అనుకుంటాం వరకు జరిగింది కానీ ప్రియులారా, ఆచరణలో పెట్టుట లేదు. అబ్బా, కన్నీటి ప్రార్థన చేసుకోవాలి, నా పాపాలన్నీ కడిగేసుకోవాలి, దేవుని సన్నిధికి వెళ్ళాలి, గుండెలు కొట్టుకునేటట్టుగా బాధపడాలి, ఏడవాలి, రోధించాలి అనుకుంటున్నారు. ఆచరణ లేదు. ముందు కృపతో పిలుస్తున్నాడు, తర్వాత ఆజ్ఞాపూర్వకంగా ఆజ్ఞాపూరితమైనటువంటి పిలుపుతో పిలుస్తున్నాడు. ఆయన మేలుకొలుపు అలాగే ఉంటుందండి. ప్రేమిస్తాడు, వినకపోతే గద్దిస్తాడు. ఆజ్ఞాపూరితమైనటువంటి పిలుపండి. ఎంతో కాలము ఎదురు తిరుగుతూనే ఉన్నావేమో దేవునికి. ఎదురు తిరగడం అంటే ఏంటి? వాక్యము చెప్పినట్లుగా జీవించకపోవటం, అదే ఎదురు తిరగడం అంటే. ఆయన వాక్యాన్ని కాలదనడమే, నువ్వే నాకు చెప్పేది అంటమే. ఎదురు తిరిగాం. ఇప్పటికైనా సరే మనఃపూర్వకముగా దుఃఖించుచు రోదిస్తూ ఆయన వద్దకు రావాలి. ఈ విధంగా మేలు కొలుపుతాడు ఆయన. Book of Jeremiah chapter 4 first verse చదువుకుందామా? ఇర్మియా గ్రంథం 4వ అధ్యాయము మొదటి వచనం.
ఇదే యెహోవా వాక్కు. ఇశ్రాయేలు, నీవు తిరిగి రానుద్దేశించిన ఎడల నా యొద్దకే రావలెను. నీవు ఇటు అటు తిరుగుట మాని నీ హేయ క్రియలను నా సన్నిధి నుండి తొలగించి.
చూస్తున్నారండి, తిరిగి రావాలంటే ఎక్కడ రావాలి? మనం దేవుని దగ్గరికి రావాలి. అటు ఇటు తిరగకూడదండి, అటొక్కాలు ఇటొక్కాలు కాదండి. హేయ క్రియలు ఉన్నాయి అంటే అసహ్యమైనటువంటి క్రియలు ఉన్నాయి ప్రియులారా. వాటన్నిటినీ కూడా తొలగించేసుకోవాలి. నువ్వు రానుద్దేశించిన ఎడల నా యొద్దకే రావలెను. ఈ మాట అర్థం చేసుకోండి. నువ్వు మేల్కొంటావా అని మనల్ని అడగట్లేదు ఆయన, మేల్కొనుము అని ఆజ్ఞాపిస్తున్నాడు. లేకపోతే కష్టమే ఓరలుగా చెప్తున్నాడు. రేయ్, నువ్వు చేస్తే చెయ్యి ఈ పని, లేదంటావా నీకు అదే గతి అంటారు చూసారా. జాగ్రత్త, ఇప్పటికే చాలా టైం వేస్ట్ అయిపోయింది. ఎంతకాలం ఏమండి, మనిషే సహించలేకపోతున్నాడు, మనిషే తట్టుకోలేకపోతున్నాడు. దేవుడు ఎంతకాలం నిన్ను సహిస్తున్నాడో అర్థం చేసుకో. మేలు కొలుపుతున్నాడు, కృపాభరితంగా పిలిచాడు, ఇప్పుడు ఆజ్ఞాపూరితంగా పిలుస్తున్నాడండి. మేలుకొనుమని దేవుడు మనల్ని అడగట్లేదు. మేల్కో, మేలుకుంటావా సరి, లేదంటే మాత్రం నేను చేయాల్సింది చేస్తా. నువ్వు తిరిగి రానుద్దేశించిన ఎడల నా యొద్దకే రావలెను. అసహ్యమైనటువంటి పనులున్నాయి, అవి తొలగించుకో. నీకది ఇష్టంగా ఉన్నాయేమో, దేవునికి చాలా కష్టంగా ఉన్నాయి ఆ పనులన్నింటినీ. It's a governable call. కొంతమంది మాటలే చెప్తారండి, మాటలు మాత్రమే చాలవు ప్రియులారా. లోతైన పశ్చాత్తాపం కావాలి, యథార్థమైనటువంటి పశ్చాత్తాపం కావాలి, క్రియలతో కూడిన పశ్చాత్తాపం కావాలి. గుర్తుంచుకోండి, దేవుడు ఆజ్ఞాపిస్తున్నాడు. నీ క్రియలు ఎలా ఉంటున్నాయి? దేవుని ఆజ్ఞను కాలదన్ని ఎంతకాలం తిరుగుతావు? దేవుని మాటను చెవిని పెట్టకుండా దైవజనుడి మాటను పెడచెవిని పెడుతూ, ఆయన చెప్తే నేను చేసేది ఏంటని ఎంతకాలము దేవునికి విరోధిగా మడమ తిప్పుతావు? ఆ మత్తులోనే ఉన్నావు, అదే సర్వస్వం అనుకుంటున్నావు నీవు. కృపతో పిలుస్తున్నాడు, ఆజ్ఞాపూరితంగా పిలుస్తున్నాడు. మేలుకొనుమో, మత్తు వదులు. దేవుని మేలుకొలుపు ఎలా ఉంటుందండి?
Thirdly and finally, come to our text book of Joel, 2nd chapter verse 14. 2:14 నేను చదువుతున్నాను, జాగ్రత్త ఆలకించండి. ఒకవేళ ఆయన మనస్సు త్రిప్పుకొని పశ్చాత్తాపపడి మీ దేవుడైన యెహోవాకు తగిన నైవేద్యమును పానార్పణమును మీకు దీవెనగా అనుగ్రహించును. అనుగ్రహింపడని ఎవడ చెప్పగలడు? వింటున్నారా? మనము కానీ పశ్చాత్తాపపడితే దేవునికి తగినటువంటి ఆయన తట్టు తిరిగి ఆయనకు తగిన నైవేద్యము పానార్పణము, మన హృదయాన్ని హృదయపూర్వకంగా దేవుని తట్టు తిరిగి మన హృదయాన్ని దేవునికి అప్పగించేస్తే ఆయన మనకు దీవెనలు అనుగ్రహింపడని ఎవడ చెప్పగలడు? ఎందుకు మనల్ని దీవించడు? ఇది ఎలా ఉందో తెలుసా అండి? It's a good call. ఇది మేలుతో కూడిన పిలుపండి. It's a good call. దేవుని మేలుకొలుపు అలాగుంటుందండి, మేలుతో కూడిన పిలుపు. ఇప్పుడు మేలుకొలుపు అన్న మాటలోనే ఉందండి మేలుకొలుపు, మేలుతో కూడిన పిలుపు అండి ఇది. It's a good call. అంటే ఆయన పిలుస్తున్నాడు అంటే మనకి మంచి చేయటానికి. గుర్తుపెట్టుకో విషయాన్ని. నిన్ను వదిలేయాలంటే ఎంతసేపు పట్టుద్ది? నా గురించి మీరెవరు పట్టించుకోవసరం లేదు, మీరెవరు నాకు చెప్పవసరం, నాకంతా తెలుసు అని విర్రవీగుతూ ఉంటారు. గాడిదెద్దులో తిరుగుతూ ఉంటారు కొందరు. అచ్చోసిన అంబోత్ అంటారు చూసారా, అలా తిరుగుతూనే ఉంటారు కొందరు. ఆ మత్తు వేరు, ఆ జోగుడం వేరు. ఎంతమంది పిలిచినా సరే పట్టించుకోరు. మారు మారు అంటే ఆ తీరు మారదు సరి. దేవుని మేలుకొలుపు ఎలా ఉంటుందో తెలుసా? కృపతో పిలుస్తాడు, ఆజ్ఞతో పిలుస్తాడు, ఆజ్ఞపూరితంగా. ఆయన పిలిచంటే దానిలో మేలు దాగి ఉంది. హల్లెలూయా. మేలుతో కూడినటువంటి పిలుపండి. యూదా ప్రజలు తమ నిద్ర నుండి మేల్కొంటే వారిని దీవిస్తాను అని దేవుడు వాగ్దానం చేసేసాడు. హల్లెలూయా. నీవు ఆ పాపముని విడిచి వచ్చేస్తే, ఆ చిన్న తప్పేదో ఉందో చూసావా, నీకు ఆటంకంగా ఉంది, అది వదిలేసి ప్రభు పాదం దగ్గరికి వచ్చేస్తే నిన్ను దీవిస్తాను అని దేవుడు వాగ్దానం చేశాడు. దేవుని దీవెన లేకుండా ఏ దివ్యమైనది ఆశీర్వాదం కానే కాదండి అది. వాగ్దానము చేసిన దేవుడు నమ్మదగినవాడు కదా. It's a good call. మనము పశ్చాత్తాపపడాలి, పైకి లేవాలి. కింద పడిపోయాం మనం. ఆ పడిపోయి అలాగే ఉంటే అట్టడుగు స్థాయికి దిగజారిపోతాం. మనము పైకి లేస్తే దేవుడు దీవిస్తాడు.
ఎంతసేపు నేను పాపిని, నేను పాపిని, నేను పాపిని కాళ్ళు పట్టుకుని ఎలాడుతూ ఉంటావు? పైకి లేచి దేవుని ముఖంలోకి చూడు. దేవుడు నిన్ను మేలు కొలుపుతున్నాడు. నువ్వేది నష్టపోయావో అది దేవుడు నీకు తిరిగి ఇవ్వబోతున్నాడు. హల్లెలూయా. మేలుతో కూడిన పిలుపది. చూడండి, అదే 2nd chapter 25 చదవండి. జోయల్ 2:25, యోవేలు గ్రంథం 2:25 చదువుదామా?
మీరు కడుపారా తిని తృప్తి పొంది మీ కొరకు వింత కార్యములను జరిగించిన మీ దేవుడైన యెహోవా నామమును స్తుతించినట్లు నేను పంపిన మిడతలను, గొంగళి పురుగులను, పసరు పురుగులను, చీడ పురుగులను అను నా మహాసైన్యము తినివేసిన సంవత్సరముల పంటను మీకు మరలా విత్తును.
తిని ఎస్, చూస్తున్నారా? ఎవరైతే పశ్చాత్తాపపడి పైకి లేచి ప్రభువు దగ్గరికి వస్తారో వారు ఏదైతే నష్టపోయారో వాళ్ళ దేవుడు దానికి తిరిగి ఇచ్చేస్తానని చెప్తున్నాడు. Praise the Lord. మిడతలు తినేసినటువంటి పంటను, పాడు చేసినటువంటి పంటను ఆయన ఏమంటున్నాడు? తిరిగి నేను ఇచ్చేస్తాను, పరిహారం ఇచ్చేస్తాను, నీకు నష్టపరిహారం ఇచ్చేస్తాను. అంటే ఏంటో తెలుసా అండి? మనలను ప్రభువు తిరిగి పునరుద్ధరింపచేస్తాడు. ఆ రెస్టోరేషన్ అనేది ప్రభువులో ఉంది. ఎప్పుడైతే ఆయన పిలుపుకు లోబడి మేలుకొలుపు పడ్డావో, తిరిగి లేచావో, ప్రభు దగ్గరికి వచ్చావో, మునుపు నీవు నష్టపోయినదంతా, అది పంటైనా, పనైనా, వ్యవసాయమైనా, వ్యాపారమైనా, ఏ వ్యవహారంలో అయినా సరే నువ్వు నష్టపోయి ఉంటే అది దేవుడు నీకు తిరిగి ఇచ్చేస్తానని వాగ్దానం చేస్తున్నాడు. ఎంత గొప్ప దేవుడండి మన దేవుడు. ఎంత గొప్పగా దేవుని ఆరాధించాలండి మనం. ప్రియులారా, మేల్కొనండి, మత్తులోంచి మీరు తిరిగి మేల్కోండి. దేవుని సంఘం మృతతుల్యంగా ఉండకూడదండి. పశ్చాత్తాప పడితే ప్రభు పునరుద్ధరింపచేస్తానని వాగ్దానం చేశాడు. కొంతమందికి సమస్తము లోకమే, మరి కొంతమందికి సమస్తము ఉద్యోగమే, మరికొందరికి సమస్తము బంధువులే, కొంతమంది సమస్తము వారి కుటుంబమే. లోకమే బ్లిస్ అనుకోవద్దు. దేవుడే నీ ప్లస్ అయితే దేవుడే నీ బ్లెస్ కూడా. కొంతమందికి ఈ లోకమే బ్లిస్, బ్రహ్మాండం, ఇదే స్వర్గం. కానీ అసలు మన ప్లస్ ఎవరుండాలి? దేవుడు. అప్పుడు బ్లెస్సింగ్స్ అనేవి ఉంటాయి మనకి. ఆయన మేలుతో పిలుస్తున్నాడు, మేలు చెయ్యటానికే పిలుస్తున్నాడు. నేను పదే పదే చెప్తూ ఉంటాను, మేలు 2 అక్షరాలు, ఆ మధ్యలో కాకంతే కు అని పెడితే మేకులు. మేకులు సిలువలో ప్రభు దిగగొట్టించుకున్నాడు, మేలు మనకు ప్రసాదించుట కొరకు. It's a good call.
అది మేలుతో కూడిన పిలుపండి. దేవుని మేలుకొలుపు అలా ఉంటుంది. మనుషులు అట్ట కాదు, లేపుతాడు, లేకపోతే వెళ్ళిపోతాడు, ఏ లే అని వెళ్ళిపోతాడు అంతే. కృపతో పిలుస్తున్నాడు. ఆయన శాంతమూర్తి కాబట్టి, కరుణా వాత్సల్యములు గలవాడు కాబట్టి, అత్యంత కృప కలిగిన వాడు కాబట్టి. ప్రియులారా, ఆలోచిస్తున్నారా? ఎన్ని సంవత్సరాలు నీ జీవితం నుంచి అయిపోయినాయి. ఆయన మేలుతో కూడిన పిలుపును నువ్వు పట్టించుకోవా? పట్టించుకోవాలి. మేలుకో, నిద్ర నుండి మేలుకో, పాపమును విడిచిపెట్టురా. క్రీస్తుని మీద ప్రకాశింపచేస్తున్నాడు. పరిశుద్ధాత్మ చేత నింపబడతావు. పాప బంధకాలని నువ్వు తెంచేసుకుంటూ అనేకుల బంధకాల నుంచి నువ్వు విడుదల కలిగించగలుగుతావు. అలాంటి ఉజ్జీవాన్ని ప్రభువు నీకు ఇవ్వబోతున్నాడు. పరలోకము నుండి దిగి వచ్చిన ఉజ్జీవం, సాతాను కార్యాలని పడగొట్టి పగలగొట్టేటువంటి ఉజ్జీవం దేవుడు ఇవ్వబోతున్నాడు. నువ్వు మేల్కొంటే. మేల్కొంటావా?